అమ్మ పోయిన వీడియోస్లో చూసినావు కదా, ఎన్ని పిల్లలు ఉండే టోటల్? నలభై ఒక పిల్లలు ఉండే. ఎన్ని తారీఖు వెళ్ళినాయి ఇవి? ఇరవయో తారీఖు వెళ్ళినాయి. ఈరోజు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో రోజు నేను షూట్ చేస్తున్న వీడియో. ఒక్క పిల్ల కూడా చచ్చిపోలేదు మామ మా దగ్గర, అన్నీ అట్లనే ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి. నలభై ఒకటికి నలభై ఒకటి ఉన్నది. నేను ఏం చేస్తున్నా అంటే ఈ బకెట్ ఇక్కడ తెచ్చుకున్నా, ఒకటి లెక్క పెట్టేద్దాం ఇప్పుడు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two.
Forty two కాదు ఫార్టీ వన్ మామ, ఎందుకంటే ఒక్క ఒకటి ఎక్స్ట్రా లెక్క పెట్టినా నేను అట్లనే. ఇప్పుడు చూడు ఏం లేదే మామ, సింపుల్. ఇగో ఈ పార్టీషన్లో మేము రాత్రి ఏం చేస్తామంటే ఈ కాటన్లో మంచిగా కప్పి పెడతాం, మరాజ్గా మస్తు గరం ఉంటాయి. ఇప్పుడు చూడు ఎంత ఎంత మంచిగా ఉన్నాయి చూడు, ఒక్కటి కూడా వీక్ కనిపిస్తలేదు దీంట్లో. ప్రతి పిల్ల మస్తు యాక్టివ్గా ఉన్నది. ఏం చేద్దామంటే ఇప్పుడు ఏం లేదు, దానా దానా ఏం చేసినా నేను ఈ బకెట్లో నిండా నింపుకొని వచ్చి పెట్టినా. ఇక్కడ రోజు ఒక్కొక్క దానా ఒక్కొక్క డబ్బా దానా దీంట్లో వేసేస్తా కథం. ఇప్పుడు దానా వేయనీకి ఏం చేద్దామంటే పది రోజుల దాకా మేము ఏం చేసినామంటే ఈ తెల్ల డక్కని కనిపిస్తున్నది కదా, ఆ డక్కని లేసినాం. ఎందుకంటే అన్ని పిల్లలకు మంచిగా తొందరగా దానా అందాలే. ఇప్పుడు ఏం చేద్దామంటే జర పెద్ద డబ్బా పెడదాం, ఒక రేకు పెట్టి దాని మీద దానా డబ్బా పెట్టడానికి ట్రై చేస్తా. ఒకటి గుర్తుపెట్టుకోమమ్మా, ఏం లేదు, రాత్రి గరం ఉంచాలి పిల్లలకి, ఎందుకంటే చల్ల చలి వస్తుంది కాబట్టి గరం ఉంచాలి. గరం ఉంచకుండా మేము ఈ రూమ్లో ఖాళీ ఇట్లనే వేసి వదిలిపెట్టి ఉంటే ఏమవుతుండే అంటే పిల్లల రెక్కలు అనేటివి కిందికి పడిపోయి ఒక్క దగ్గర పిల్ల నిలబడి చచ్చిపోతుండే. ఎందుకు చచ్చిపోతలే ఇప్పుడు ఇంత మంచిగా ఎందుకున్నాయి అంటే గా కాటన్ బాక్స్లో వేసి గరం ఉంచినాం కాబట్టి మంచిగా ఉన్నాయి. ఇక కొందరు కామెంట్లు పెడతారు, అన్న పిల్లలు చచ్చిపోతున్నాయి పిల్లలు చచ్చిపోతున్నాయి అంటే ఎందుకు చచ్చిపోతాయి, నువ్వు చల్లగా చలిలో ఉంచుతున్నావు పిల్లలు కాబట్టి చలి చచ్చిపోతున్నాయి. ఇట్లా కాటన్ బాక్స్లో మంచిగా గరం ఉంచు. కోళ్ళ ఫామ్లో సక్సెస్ కావాలంటే మేత ఖర్చు కూడా చూసుకోవాలి మామ. దానికోసం ఏం చేస్తున్నా అంటే నేను ఈ ఒక నా దగ్గర వెయిట్ మిషన్ ఇట్లాంటిది ఉన్నది. ఫస్ట్ ఈ డబ్బా పైన ఏం చేస్తా అంటే డబ్బా కొలుస్తా ఎంత ఉన్నది అని. యాభై గ్రాములు చూపిస్తున్నది ఈ డబ్బా. చలో తీసేసి దీంట్లో దానా నింపేస్తున్నా, దబాయించి దానా నింపి దీనిపైన పెడతా. ఎంత వస్తున్నది? నాలుగు వందల గ్రాములు వస్తుంది. నాలుగు వందల గ్రాములు అంటే యాభై గ్రాములు దానా తీసేస్తే మనము దానా అది డబ్బా తీసేస్తే దాన ఎంత ఉన్నది? మూడు వందల యాభై గ్రాములు దాన ఉంది. ఈ మూడు వందల యాభై గ్రాములు ఇట్లా దాన వేద్దాం. కొలిచేసినావు అనుకో దానా ఎప్పుడైనా నువ్వు కొలిచేయాలి. కొలిచేస్తే ఏమవుతుంది అంటే లాస్ట్కి నువ్వు అమ్మేటప్పుడు నీకు ఖర్చు తెలుస్తుంది. భయ్ ఒక పిల్ల ఒక పిల్ల మీద లేదంటే ఈ బ్యాచ్ పైన ఎంత మేత పడ్డది, ఎంత ఖర్చు పడ్డది. ఒక్క పిల్లను కోడి లేదంటే పుంజు చేయనికే మనకు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అయింది అనుకో.
ఐదు వందలకు నువ్వు ఆ ఆ బర్డ్ని అమ్మినావు అంటే నీకు రెండు వందల యాభై రూపాయలు లాభం వస్తుంది. నీ సంపాదన ఎంత? ఐదు వందలు. ఐదు వందల నీకు పెట్టుబడి ఎంత పెట్టినావు నువ్వు? రెండు వందల యాభై పెట్టి పిల్లని తయారు చేసినావు, పెద్దగా చేసినావు, తయారు చేసినావు అంటే నీకు ఐదు వందలు లాభం అది వస్తే, ఏది సంపాదన వస్తే దాంట్లో లాభం ఎంత వచ్చినట్టు? లాభం నీకు రెండు వందల యాభై రూపాయలు లాభం వచ్చినందుకు. అన్న రెండు వందల యాభై నా రెండు వందల యాభైకే తయారవుతున్నది, నాలుగు వందలకు అమ్మితే ఏమవుతుంది అంటావు నువ్వు. అన్నప్పుడు చూడు మా అమ్మ, ఒక్క కోడికి తయారు చేయనీకి మాకు ఐదు నుంచి ఆరు, ఐదు నెలలు కాదు ఆరు నెలలు టైం పడుతుంది. ఒక కిలో చేయడానికి ఆరు నెలలు టైం పడుతుంది. ఇది అసిల్వి, అసిల్ క్రాస్వి, సోనాలి క్రాస్వి, డిపి క్రాస్వి కావు మామ. ఆరు నెలలనే నీకు నాలుగు నెలలనే, మూడు నాలుగు నెలలనే కిలో రెండు కిలోలు రావాలంటే రావు ఇవి. ప్యూర్ నాటు ఊరు కోళ్ళు ఎట్లుంటాయంటే ఆరు నుంచి ఏడు నెలలు కూడా పడుతుంది దానా మనం సరిగా పెట్టకుంటే. ఏడు నెలలకు ఒక కిలో అవుతాయి. దానాకు అలా మనం మంచిగా పెడితే ఏమవుతుంది అంటే ఈ కంపెనీ దానా పెడితే మనం దానా ఒక ఒక కిలో రెండు వందల గ్రాముల దాకా కోడి వచ్చేస్తుంది, పుంజు వచ్చేసి కిలోన్నర దాకా వస్తుంది కంపెనీ దానా పెడితే ఆరు నెలల. కోడి పిల్లలకు స్టార్టర్ ఫీడ్ అని దొరుకుతుంది మామ, కంపెనీ ఫీడ్ ఇది షాప్లలో దొరుకుతుంది, దానా షాప్లలో. ఆడ నుంచి స్టార్టర్ ఫీడ్ తీసుకురావాలి, క్వాలిటీ ఫీడ్ తీసుకురావాలి. అగ్వ చక్కర్ల వాడి నువ్వు అగ్వల తీసుకొచ్చినావు అంటే అది క్వాలిటీ ఉండదు, దాంట్లో మక్కలు నూకలు ఎక్కువ ఉంటాయి. అట్లా క్వాలిటీ లేకుంటే ఫీడ్లో ఏమవుతుంది అంటే కోడికి ఎంట వెనకాల ఎక్కడైతే లెట్రిన్ చేస్తుందో అది ఆడ దాని మా దాని లెట్రిన్ మొత్తం అతుక్కోపోయి లెట్రిన్ పాస్ చేయడానికి రాక ఇన్ఫెక్షన్ తోటి పిల్ల చచ్చిపోతుంది మామ. అట్లా కావద్దంటే మంచి కంపెనీ ఫీడ్ తీసుకోవాలి. ఏ కంపెనీ ఫీడ్ అంటే సుగుణా కంపెనీ ఫీడ్ తీసుకోవచ్చు, నువ్వు గోద్రేజ్ కంపెనీ ఫీడ్ తీసుకోవచ్చు, లేదంటే పశుపతి కంపెనీ ఫీడ్ తీసుకోవచ్చు. ఈ మూడు కూడా దొరుకుతలేవు అంటే ఇంకేం ఫీడ్ తీసుకుంటావు నువ్వు? ఇంకేం ఫీడ్ తీసుకుంటావు అంటే వానికి చెప్పిగా, అన్నా ఇగో నా కోడి పిల్లలు చచ్చిపోతే నాకు బాధ అవుతుంది, లాస్ అవుతుంది, జర ఒక పది రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ సంచి అంటే ఎక్కువ తీసుకో, తీసుకొని జర నాకు మంచి ఫీడ్ ఇయ్యే, క్వాలిటీ ఫీడ్ ఇయ్యి అని ఆయనకి రిక్వెస్ట్ చేసి తీసుకో. నీ రిక్వెస్ట్కి వాడు కరిగిపోయి మంచి ఫీడ్ ఇవ్వాలి వాడు. గట్లా అగ్వల చక్కర్లో పోయి క్వాలిటీ లేని ఫీడ్ అయితే తెచ్చుకో మామ.
ఇక కొన్ని జాగాలు అయితే అసలుకే దొరకదు, స్టార్టర్ ఫీడ్ అంటేనే తెలియదు. గసంటే అప్పుడు ఏం చేయాలంటే నువ్వు ఏం చేస్తావు అంటే నూకలు, ఇంకోటి ఈ బియ్యము, ఈ మక్కలు, ఈ మూడు వదిలిపెట్టి నీ దగ్గర గోధుమలు ఉన్నాయా, సజ్జలు ఉన్నాయా, జొన్నలు ఉన్నాయా, ఇట్లాంటి అన్నీ, ఈ సోయాబీన్ ఉన్నదా, అన్నీ మిక్స్ చేసి మంచిగా రవ్వ లెక్కల పట్టించుకొని అది తినిపించాలి మా అమ్మ. ఇంకోటి ఈ నేను కలుపుతున్నా చూడు, ఇది బ్రూటాన్ అంటారు దీన్ని. ఈ మందు ఖచ్చితంగా కలపాలి. నా కొన్ని పిల్లలకు చూసినా నేను ఇంతకుముందు కొద్దిగా అతుక్కుంటున్నాను, నేను చూపిస్తా దానికి నీకు. అందుకోసం నేను ఏం చేస్తున్నా అంటే ఒక్క లీటర్ నీళ్ళలా నాలుగు ఎంఎల్ కలుపు. నీకు ప్రాబ్లం కనిపించింది, పిల్లలకు లెట్రిన్ ఎంట అతుక్కున్నట్టు కనిపిస్తున్నది అంటే అప్పుడు ఒక్క లీటర్ నీళ్ళలో పది ఎంఎల్ వేయి, పది ఎంఎల్ వేసి గిట్ల పెట్టేయి ఈ డబ్బాల్లో. నీకు ఈ డబ్బాలు poultry షాప్లలో దొరుకుతాయి, తెచ్చుకో, మంచిగా ఉంటాయి, నీళ్ళు ఫ్రెష్ ఉంటాయి సన్నా. ఇగో గిది నేను ఏదైతే చేతిలో పట్టుకున్నానో గా మందు బ్రూటాన్ అంటారు దాన్ని. దీంట్లో చిన్నది కూడా దొరుకుతుంది, అది కూడా నువ్వు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది పెద్ద పిల్లలు పెద్దగా అయిన దాకా వస్తాయి నాకు ఇది, అట్లని చేసుకున్నాను నేను ఇది. ఇప్పుడు ఏంటంటే ఈ వెయిట్ మిషన్ బ్రూటన్ రెండు దా డబ్బి బకెట్ పైన పెట్టేస్తా. ఇక రోజు నాకు దానా అలా ఎక్కడి నుంచో తీసుకురావాల్సిన అవసరం లేదు. బకెట్ నింపి పెట్టేసినా ఖాళీ డబ్బా తీసుకుంటా కథం, రప్పు మంది ఇంట్లో వేసేస్తా అయిపోయి. గిట్లా దానా వేస్ట్ కాకుండా నువ్వు ఏం చేయాలంటే మంచిగా రేకు వడిచి డబ్బా వడిచి మంచిగా, ఎందుకంటే దానా వేస్ట్ అయింది అనుకో నీ పి కోడి పిల్లలకు దొరకది, ఇంకోటి దానా ఖర్చు త ఎక్కువ అయిపోయి నీకు లాస్ట్కి లాభం రాదంత. ఇప్పుడు చూడు నాకు కొన్ని పిల్లలకు కనిపిస్తున్నది ఎంత అతుక్కున్నట్టు. అట్లయితే నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు ఏ పిల్లలకైతే అతుక్కున్నది లెట్రిన్ ఎంట ఆ పిల్లలను పట్టుకోనీకే చూస్తా. ఇప్పుడు ట్రై చేస్తా. గిన్నె నీళ్ళు తాగుతున్నాయి చూడు ఇప్పుడు గీ పిల్లలను మంచిగా యథార్థంగా పట్టుకో. పట్టుకొని ఏం చేయంటే మెల్ల నేను ఏం చేస్తా అది ఈ దానికైతే కనిపిస్తున్నది ఇది ఒకటి ఉన్నది. ఇంకోటి మామ, ఇప్పుడు నువ్వు నాటుకోడి పిల్లలు ఎట్లుంటాయంటే చిన్న గుడ్డు ఉంటుంది మామ, ఆ చిన్న గుడ్డులో నుంచి చిన్న పిల్ల వెళ్తుంది, చిన్న గుడ్డులో నుంచి చిన్న పిల్లనే వెళ్తుంది, ఏమన్నా పెద్ద ఏనుగు పిల్ల అంత వెళ్తుందా అని అంటావు నువ్వు. కానీ ఏం లేదు, చిన్న చిన్న పిల్లలు చిన్న పిల్ల వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే అది దాని ఇమ్యూనిటీ వీక్ ఉంటుంది, జర మెల్ల గ్రోత్ అవుతుంటుంది, మొటాలిటీ కూడా ప్యూర్ డేసి మన జాతి కోళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది. నువ్వు బయట ఊర్లలో కూడా చూడు, ఏదైనా కోడి ఉన్నదంటే దానికి చూ అబ్జర్వ్ చేయి, పిల్లలు ఎన్ని తీస్తారు స్టార్టింగ్లో చూడు, పదమూడు పద్నాలుగు పిల్లలు కనిపించినా కూడా లాస్ట్కు లాస్ట్కు చూడు ఒక మూడు నెలల తర్వాత చూడు దాని దగ్గర నాలుగో ఐదో, నాలుగైదు కూడా కష్టం, మూడు నాలుగే కనిపిస్తాయి పిల్లలు గట్లుంటుంది. ఎందుకంటే మొటాలిటీ ఎక్కువ ఉంటుంది చిన్నపిల్లల, ఎందుకంటే ఎగ్ సైజ్ పిల్ల సైజ్ తక్కువ ఉంటుంది కాబట్టి అదొకటి. ఇంకోటి కాకులు గద్దలు పిల్లులు కుక్కలు ఇవి ఎత్తుకపోతాయి కాబట్టి దానివల్ల కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు చూడు నేను కొద్దిగా పట్టుకున్నా రెండు పిల్లలకు నీకు చూపిస్తా. ఇగో ఇది చూడు, చిన్న గుడ్డల నుంచి వెళ్ళిన పిల్ల ఉన్నట్టున్నది ఇది. దీని ముడ్డేంటా చూడు, ఇగో గీడ అతుక్కుంటున్నది చూడు, లెట్రిన్ అతుక్కుంటున్నది మొత్తం. అతుక్కుని గడ్డ లెక్కలు అయిందంటే దాని లోపల ఉన్న లెట్రిన్ దానికి పాస్ చేయడానికి రాదు. అప్పుడు ఏమవుతుంది అంటే పిల్ల లోపల ఇన్ఫెక్షన్గా చచ్చిపోతుంది. ఇగో ఇది చూడు ఎట్లా ఎట్లా అతుక్కున్నది చూడు, గిట్లా గీ గిట్ల అవుతుంది. గిట్ల అయినప్పుడు ఏం చేయాలంటే దీని అయినప్పుడు దీని దీనికి ఇలాజ్ అంటారు. ఇలాజ్ అంటే ఏమంటారు కాక ట్రీట్మెంట్. మళ్ళీ దీని ట్రీట్మెంట్ ఎట్లా చేయాలంటే ఏం లేదు, ఇగో రెండు పిల్లలు ఇగో నేను చేతిలో పట్టుకొని చూపిస్తాను చూడు ఎట్లున్నది చూడు దానికి. ఇక దానికి లోపల ఉన్న స్టూల్ పాస్ చేయడానికి రాదు. అట్లాంటప్పుడు ఒక కటోరా తీసుకో, తెల్ల కటోరా కనిపిస్తున్నాయి కదా, ఇట్లాంటి కటోరా తీసుకున్నా. కటోరా తీసుకొని ఏం చేస్తా అంటే దీంట్లో నీళ్లు నింపుకుంటా. మళ్ళీ నీ దగ్గర ఎందుకు వచ్చింది మామ ఇట్లా ప్రాబ్లం అని నువ్వు అంటావు. ఎందుకంటే ఒకటైతే నా దగ్గర సుగుణ ఈ ఫీల్డ్ల బ్యాగులు ఉండే కదా, ఇవి దొరకలేవు కంపెనీ ఫీల్డ్ల బ్యాగులు ఒకటి. రెండోది ఏంటిదంటే మా మా లేబర్లు ఎట్లాంటి వాళ్ళు అంటే ఇవాళ నీళ్ళు పెట్టిన పెడతారు, దబాయించి నిండేసి దాంట్లో జరంత మందేసి పెట్టేస్తారు. ఇక దానికి రెండు రోజుల దాకా మూడు రోజుల దాకా నీళ్ళు ఖాళీ చేయరు. రోజు ప్రతిరోజు ఫ్రెష్ నీళ్ళు పెట్టాలి మామ. ఎన్ని తాగుతున్నాయో పిల్లలు అన్ని నీళ్ళే పెట్టు. ఒక రోజులో ఒక లీటర్ నీళ్ళు తాగినాయి అనుకో, లీటర్ నీళ్ళే పెట్టు. మా వాళ్ళు పోర్లు ఏం చేస్తారంటే ఈ డబ్బా రెండున్నర లీటర్లది, రెండున్నర లీటర్ల నీళ్ళు వేసేసి జరంతా ఒక నాలుగు ఎంఎల్ మూడు నాలుగు ఎంఎల్ వేసేసి ఏం చేస్తారంటే పెట్టేస్తారు. పెట్టేసి మూడు రోజుల దాకా అట్లనే ఉంచుతారు, రెండు రోజులు మూడు రోజుల దాకా. అందుకోసం ఇట్లా అవుతుంది ఈ ప్రాబ్లం. రోజు నీళ్ళు మంచిగా కడిగేసి డబ్బా కడిగేసి పెట్టు. ఇక ఇట్లాంటి సిచ్యువేషన్ అప్పుడు ఏం చేయాలంటే ఇగో ఇక్కడ కటోరీ తీసుకున్నాం కదా, కటోరా తీసుకొని కటోరాలో నీళ్ళు నింపుకున్నాం. దాని ముడ్డి ఏదైతే అతుక్కున్నదో లెట్రిన్ది ఏదైతే భాగం ఉంటుందో దానికి బట్టి నీళ్ళలో ముంచు. పిల్లలు మొత్తం ముంచొద్దు, దాని రెక్కలు చేతిలో పట్టుకో, కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకొని ఖాళీ దాని లెట్రిన్ ఏదైతే చేస్తుందో అది దాని ముడ్డి దాన్ని ఖాళీ పట్టుకొని నీళ్ళలో ముంచు. నీళ్ళలో ముంచినప్పుడు ఏమవుతుంది అంటే అది మెత్తగా కరిగి నీళ్ళలో ఊసిపోతుంది. అది దాని లెట్రిన్ ఏదైతే ఉందో ఊసిపోతుంది, గడ్డ లెక్కలు ఏదైతే అయి ఉంటుందో అది ఊసిపోతుంది. లేదా గడ్డను బట్టి నువ్వు పీకనీకే ప్రయత్నించినావు అనుకో, దాని చర్మం మొత్తం ఊసి మాంసం మొత్తం ఊసి దాంతో పాటు వచ్చేస్తుంది బయటికి. పిల్ల దెబ్బకి నీకు పొద్దున్న దాకా ధన్నుమంటది. అందుకోసమే అట్లా అస్సలు పీకొద్దు. పీకకుండా ఇట్లా మెల్ల నీళ్ళలో తడుపుకుంటా కొద్దిగా ఇట్టి ఇట్టు అన్నావు అంటే వెళ్ళిపోతుంది. పట్టి గుంజుడు మాత్రం అస్సలు గుంజొద్దు మామ. ఇంకేం చేయాలంటే ఇక రోజు ఫ్రెష్ వాటర్ పెట్టాలి, మంచి క్వాలిటీ ఫీడ్ స్టార్టర్ ఫీడ్ పెట్టాలి. ఎక్కువ శాతం ఇది కనిపిస్తుంది. ఇది ఎందుకు కనిపిస్తుంది అంటే నువ్వు సరిగ్గా దానా పెడతలేవు, మంచిగా నీళ్ళు రోజు ఫ్రెష్ వాటర్ పెడతలేవు, నీళ్ళలో సరిపోయినంత బ్రూటాన్ ఇస్తలేవు. ఇగో లీటర్ల నాలుగు నుంచి ఐదు ఎంఎల్ వేసి పెట్టాలి. పిల్లల ఏజ్ పెరుగుతారా అని జరంత ఎక్కువ ఎక్కువ వేసి పెట్టాలి. నువ్వేం చేస్తున్నావు, రెండు లీటర్లు మూడు లీటర్ల ఖాళీ జర కకృతిగా మూడు ఎంఎల్ నాలుగు ఎంఎల్ వేసేస్తే, రెండు మూడు లీటర్ల మూడు నాలుగు ఎంఎల్ వేసేస్తే ఏమవుతుంది, ఆ పిల్లలకు సరిపోవు. సరిపోక ఏమవుతుంది, ఇటువంటి ప్రాబ్లం అవుతుంది. ఇగో ఏం చేయాలి అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు చూపిస్తున్నాను చూడు, ఏం లేదు పెద్ద కథ ఏం లేదు. ఖాళీ నీళ్ళ కటోరీ తీసుకో, తీసుకొని దాని ముడ్డిని ఏం చేయాలంటే లెట్రిన్ బాగా నీగో ఇది చూడు ఎంత ఇప్పుడు మొత్తం ఊసిపోయింది చూడు. అది ఇంతకుముందు ఎట్లుండే గడ్డ లెక్కలు ఇట్లా పూర్తిగా కట్టుకొని ఉండే కదా, ఇప్పుడు ఖాళీ నీళ్ళలో పెట్టినా నేను ఖాళీ మూడు నుంచి నాలుగు నిమిషాలు పెట్టినా నీళ్ళలో కథం. ఇక ఇప్పుడు తీసుకుపోయి వదిలిపెడతా చూడు. ఇగో ఈడ కనిపిస్తుంది కదా ఎంత మంచిగా ఉన్నో చూడు, అస్సలు గింత ఏం లేదురా బాయ్ అన్నట్టున్నా చూడు ఇది. దాన్ని ఒకవేళ నేను పట్టి వీక్తే ఏమవుతుండే అంటే దాన్ని మొత్తం తోలుతో సహా మాంసంతో సహా పిక్కొని వస్తుండే బయట. ఇక ఆ నొప్పికి అది తట్టుకోలేక మొత్తం ఇక చచ్చిపోతుండే. అట్లని ఇగో ఇప్పుడు వదిలిపెడుతున్నా చూడు. ఇగో ఇగో ఇరవై ఏడు పిల్లలు ఇంకో బ్యాచ్ వెళ్ళినుండే మా దగ్గర. ఇగో ఎంత యాక్టివ్గా ఉన్నాయి చూస్తున్నావు కదా, ఇంత యాక్టివ్గా ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళినుండే ఇవి, మూడో తారీఖు వెళ్ళినుండే. ఇవాళ ట్వంటీ నైన్ అంటే ఇక లెక్కేసుకోను ఇరవై రెండు ఇరవై మూడు రోజులు అయితే. ఇగో ఇంత యాక్టివ్గా బై ఎప్పటికీ గుర్తుపెట్టుకోక ముచ్చట మామ, పైసలు చూసి బిజినెస్లకు రాకే, పైసలు చూడు చూసి నేర్చుకో, నేర్చుకున్న తర్వాత బిజినెస్లకు రా. డైరెక్ట్ ఏం చేస్తున్నారు అంటే పైసల వీడియోలు కనిపించగానే ఉరికితొస్తున్నారు చూడనీకే, కానీ నేర్చుకుంటలేరు. నేర్చుకోకుండా డైరెక్ట్ బిజినెస్లో దుంకుతున్నారు. అప్పుడు ఏమవుతున్నది అంటే వందల తొంభై తొమ్మిది శాతం మందికి లాసే వస్తున్నది. నేర్చుకో నేర్చుకో నేర్చుకోవాలంటే వీడియోలు చూడు, రోజు వీడియో ఇస్తుంటా, మంచిగా నువ్వు వ్యూస్ ఇచ్చినావు అంటే రోజు రోజు వీడియో ఇస్తా. సబ్స్క్రైబ్ చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్.